Hi viewers, welcome to Gruha kitchen. చూడండి, ఈరోజు జమీందార్ రెస్టారెంట్కి వెళ్ళానండి. సో ఇలా మనకి ఎంత బాగుంది కదా ఎంట్రన్స్లో. ఇలా వర్షం అనేది పడుతుంటే సో అందరైతే ఊర్లోకి వెళ్ళిపోతున్నారు. నాకైతే ఒకసారి రెస్టారెంట్కి వెళ్దాం అనిపించింది. సో ఎంట్రన్స్లో చూడండి ఎంత బాగుంది కదా, మనకి సిట్టింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో సైడ్ కూడా మనకు చూసుకుంటే ఎంత లైట్ సెట్టింగ్ కానీ అంతా కూడా చాలా బాగుంది. చిన్నగా ఉందండి రెస్టారెంట్, అంత పెద్దగా కూడా లేదు. బట్ దీంట్లో చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. సో మీరు వీడియో మొత్తం కూడా చూసేయండి, అసలు ఏమేమి ఉన్నాయనేది మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనకి ఇక్కడ చూడండి ఒక బుద్ధుడి బొమ్మలాగా పెట్టారు, ఎంతో బాగుంది ఆ బుద్ధుడి బొమ్మ అయితే. సో ఇలాగ మీకు చైర్స్ అనేది ఉన్నాయండి సైడ్లో. మీకు సైడ్స్లో చైర్స్ అండ్ నార్మల్గా రెస్టారెంట్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ it is ఉంది. బట్ ఇక్కడ ఒక వన్ ఆఫ్ the speciality ఉంది, అది మీకు చెప్తాను. ఏంటంటే ఇక్కడ చూడండి వర్షం అయితే పడుతుంది. సో వర్షం కూడా తగ్గిపోయింది. నేను సైడ్న కూర్చుందామని చూశాను, అక్కడ కుదరలేదు కాబట్టి సో ఇక్కడ కూర్చున్నాను. అండ్ మెనూ అయితే చూసారా ఎంత తక్కువ బడ్జెట్లో మీకు అన్ని ఐటమ్స్ కూడా పెట్టేశారు. సో మీకు రఫ్ లుక్లో చూపిస్తున్నాను ఏమైతే ఉన్నాయో. నాన్ వెజ్ అండ్ లైక్ ఏమైతే వెజిటేరియన్ కూడా ఉంది. చాలా తక్కువ ప్రైస్లో మీకు జమీందార్ రెస్టారెంట్. అండ్ ఇది వచ్చేసి మారథల్లిలో ఉందండి. సో మీకు మారతహళ్లి బ్రిడ్జ్ దిగగానే మీకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట రైట్ సైడ్లో. సో చాలా బాగుంటుంది. మెనూ అన్నీ కూడా పెట్టారండి. సో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ పెడతారు. సో మీకు నచ్చిన ఐటమ్స్ తీసుకోవచ్చు. ఇది బెంగళూరులో one of the famous restaurant అండి. చాలా బాగుంటుంది జమీందార్ రెస్టారెంట్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. సో చూడండి నేనైతే స్టార్ట్ చేశాను. అండ్ ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మనకి 400లో మనకి ఎంతైనా తినొచ్చు అనమాట. సో ఇక్కడ ఇచ్చిన మెనూ అంటే soup, veg salad, starters, biryani, rasam, avakaya pickle and sweet, ఇలా చెప్పుకుంటూ పోతే అలా 24 వెరైటీస్ ఆఫ్ ఫుడ్ మనం ఎన్నైనా తినొచ్చు అనమాట. ఇక్కడ ఒక కండిషన్ పెట్టారు ఏంటంటే ఇది బఫెట్ అనేది strictly not to be shared, అంటే ఎవరికి షేర్ చేయొద్దు. అలాగే ఏజ్ కూడా 5 to 7 years ఉండే వాళ్ళకి 210 అనేది ఛార్జ్ ఉంటుంది. అబోవ్ 7 ఇయర్స్ వాళ్ళకి ఫుల్లీ ఛార్జ్ ఉంటుంది. అండ్ పార్సిల్ అనేది అస్సలు చేసుకోవద్దండి. అండ్ ఫుడ్ అనేది అస్సలు వేస్ట్ చేయొద్దని పెట్టారు. సో ఈ 400 ఫుడ్ అనేది అయితే మేము తీసుకోలేదు. మేము యాక్చువల్లీ ఓన్లీ ఫర్ బిర్యానీ వచ్చాము. సో ఈ నెక్స్ట్ టైం నేను అక్కడికి వెళ్ళినప్పుడు మీకు షూట్ చేసి పెడతాను. చూడండి, strictly do not waste the food అని పెట్టేశారు. సో ఎనీవేస్ మనం ఫుడ్ అనేది వేస్ట్ చేయం కదా. సో మేమైతే చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టాము. చికెన్ బిర్యానీ లేదన్నారు. సో ఓకే, చికెన్ ఫ్రైడ్ రైస్లోనే 2 టైప్స్ తీసుకున్నాము. ఇది వచ్చేసి వెజ్ అండి, జీరా రైస్. ఇది కూడా ఎంత ఫ్రెష్గా చేశారు. అండ్ వాటర్ కూడా మనకి రాగి గ్లాసెస్లో ఇచ్చారు. ఎంతో హెల్త్కి మంచిది కదా. సో యాజ్ you know హెల్త్కి బాగుంటుంది కాబట్టి, మంచిది కాబట్టి సో వాటర్ కూడా అలా ఇచ్చారు. సో రైస్ అయితే చాలా బాగుందండి, అంత స్పైసీ లేదు అండ్ టేస్టీ కూడా ఉంది. అండ్ ఫైనల్లీ ఫుడ్ అనేది కంప్లీట్ అయింది. మేము హ్యాండ్ వాష్ అనేది చేసేసుకుని సో గెట్ బ్యాక్ అయిపోతున్నాం, వెళ్ళిపోతున్నాము.
నేనైతే ఎంటైర్ రెస్టారెంట్ అనేది లైక్ మీకు రఫ్ లుక్లో చూపించాను. ఇది వచ్చేసి మీకు రిసెప్షన్ అనమాట. మన తెలుగు ఫుడ్ లానే అనిపించింది జమీందార్ రెస్టారెంట్లో. సో ఇక్కడ నేను ఫొటోస్ కూడా దిగానండి. సో చాలా బాగా ఎంజాయ్ చేశాను. సో ఈ చల్ల చల్లని వాతావరణంలో మీరు కూడా ఒకసారి ఈ రెస్టారెంట్ని ట్రై చేయండి. ఫుడ్ని ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.